ఏపీలో పెంచిన పెన్షన్ జులై 1వ తేదీన పంపిణీ చేస్తున్నారన్న విషయం మనకు తెలిసిందే. అయితే ఈ రెండు అర్హతలు ఉన్నవారికి మాత్రమే పెన్షన్ 7,000 రూపాయలు అయితే ఇవ్వటం జరుగుతుంది. ఆ రెండు అర్హతలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి సమాచారం, దాంతోపాటు పెన్షన్ ఇంకా ఆగస్టు నెల నుంచి 4,000 రూపాయలు అయితే ఇస్తారు. జులై 1వ తేదీ మాత్రమే 4,000 రూపాయలు ప్లస్ 3,000 అయితే 7,000 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. ఈ పెన్షన్కు సంబంధించిన పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. పెంచిన పెన్షన్ అమౌంట్ అనేది కూడా ఎప్పుడైతే రాష్ట్ర వ్యాప్తంగా జీవో విడుదల చేశారో అది నేరుగా ఇంటి వద్దకు వచ్చి పంపిణీ చేసే విధంగా ఒక వ్యవస్థను కూడా తీసుకువస్తున్నారు. ఆ విధానంలోనే పెన్షన్ పంపిణీ ఉండబోతుంది. అదేంటో కూడా ఇప్పుడు చూద్దాం. ఇక వివరాల్లోకి వెళ్తే, రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ కానుక గతంలో దీని పేరైతే ఉండేది. ఇప్పుడు దీనిని ntr Bharosa pension కింద మార్చటం జరిగింది. ఇక మన ఇంటి వద్దకే పెద్ద కొడుగ్గా వచ్చి పెన్షన్ అయితే పంచుతూ ఉంటారన్నమాట. విడతల వారీగా కాదు, ఒకేసారి పెన్షన్ పెంచి నేరుగా అవ్వాతాతలకి, వికలాంగులకు, ట్రాన్స్జెండర్స్కి వీరందరికీ కూడా పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. పెన్షన్లు అనేవి నేరుగా ఎప్పుడైతే ప్రతి ఒక్కరికి ఇంటి వద్దకు వచ్చి పంపిణీ చేస్తారు. గత 3 నెలల్లో ఒక్కొక్క నెలకి సంబంధించిన బకాయి కింద 1,000 రూపాయలు, మొత్తం 3,000, అలానే జూలైలో ఇచ్చే 4,000 రూపాయలు పూర్తిగా కలుపుకొని వృద్ధాప్య పెన్షన్ అనేది మనకి 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయల వరకు పెంపు చేస్తున్నారు. ఇక గతంలో మిగిలిపోయిన ఆ 3 విడతల్లో ఉన్న 3,000 రూపాయల డబ్బును కలిపితే 7,000 అనేవి మనకి వృద్ధులకు ఇవ్వటం జరుగుతుంది. చెప్పిన మాట ప్రకారంగానే ntr Bharosa అనేది పెన్షన్ పెంపు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ పెన్షన్ అనేది కూడా నేరుగా ఇంటి వద్దకే వచ్చి పంపిణీ చేయడం జరుగుతుంది. ఎవరొచ్చి పంపిణీ చేస్తారో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా మనకి ఎవరైతే ట్రాన్స్జెండర్ ఉంటారో వాళ్లకు సంబంధించి కూడా పెన్షన్ అయితే ఇదే విధంగా 4,000 రూపాయలైతే ప్రతీ నెల ఇవ్వటం జరుగుతుంది. వీళ్ళకు కూడా ఏం మనలాగే అర్హత కలిగి ఉంటే 7,000 రూపాయల పెన్షన్ అయితే ఇవ్వటం జరుగుతుంది. వీళ్ళకి ఆధార్ కార్డులో ఏదైతే డేటా ఉంటుందో దాని ప్రకారమే ఈ పెన్షన్ పెంచడం అయితే ఇవ్వటం జరుగుతుంది. కొంతమంది అయితే వయసు మార్చుకొని పెన్షన్ అయితే పొందుతూ ఉంటారు. అటువంటి పెన్షన్లు అనేవి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం తొలగించబోతుంది. వారందరికీ కూడా ఈకేవైసీ మాడ్యూల్ తీసుకురాబోతున్నారు. 4 చక్రాల వాహనాలు, కారు కలిగిన లేదా కుటుంబంలో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగం కలిగి ఉన్న వాళ్లకు కూడా పెన్షన్ కూడా వెరిఫికేషన్కి రాబోతున్నాయి. వాళ్ళ పేర్లు కూడా త్వరలోనే తొలగించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. వాళ్ళకి నోటీసులు అయితే పంపించబోతున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. పెన్షన్ యథావిధిగానే 4,000 రూపాయలు పంపిణీ చేస్తారు.
గతంలో 3000 రూపాయలైతే పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. ఇక ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అప్పట్లో మనకి ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ పంపిణీ చేయాలంటే మాత్రం కొంత మేరకు అధికారులు కానీ లేదా ఇటు పెన్షన్ తీసుకుంటున్న వారు కానీ చాలా ఇబ్బంది పడటం జరిగింది. ఇదంతా కూడా గుర్తించిన ప్రభుత్వం అప్పుడే ఎన్నికల్లో హామీగా ఇచ్చారు, ఇంటి వద్దకే పెన్షన్ పంపిస్తామని. ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ బాలేదు అంటూ కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. దాంతోపాటు మనకి పవన్ కళ్యాణ్ గారు కూడా కూటమి హామీని ఇదే విధంగా అయితే ప్రస్తావించడం జరిగింది. పెన్షన్ అనేది నేరుగా ఇంటి వద్దకే వచ్చి పంపిణీ చేస్తామని, దీనికి వాలంటరీ వ్యవస్థను ఉపయోగించుకుంటారా ఉపయోగించుకోరా అనేది ప్రజెంట్ అయితే సమస్యాత్మకంగా ఉంది. వాలంటీర్ వ్యవస్థ అయితే ప్రభుత్వంలో భాగమే అంటూ మంత్రులైతే ప్రకటించారు. కానీ ఈ వ్యవస్థ ద్వారా పెన్షన్ పంపిణీ చేస్తారా అంటే మాత్రం కొంచెం క్వశ్చన్ మార్క్ అనే చెప్పాలి. ప్రజెంట్ అయితే వాలంటీర్ల మీద ఒక పెద్ద చర్చే జరుగుతుందనుకోవచ్చు. ఈ పెన్షన్ పంపిణీ అయితే ఏదైతే జరుగుతుందో, ఈ పెంచిన పెన్షన్ పంపిణీ అనేది గ్రామ సచివాలయం అధికారులే వచ్చి పంపిణీ చేస్తారని ఒకవైపు నుంచి అయితే సమాచారం వస్తూ ఉంది. ప్రజెంట్ అయితే మీకు తెలిసిన సమాచారం ప్రకారం కొంతమందికి గతంలో బ్యాంక్ అకౌంట్లో పడ్డది, ఈసారి అయితే అమౌంట్ పడదు, నేరుగా మీకే వచ్చి ఇస్తారు. నేరుగా పెన్షన్ అమౌంట్ అనేది మీ ఇంటి దగ్గరకు వచ్చి సచివాలయం అధికారులే పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ వాలంటరీ వ్యవస్థను తీసుకువస్తే సచివాలయంలో కేవలం 5 వాలంటీర్లు మాత్రమే ఉంటారు. ఒక్కొక్క గ్రామానికి లేదా మండలానికి 5 వాలంటీర్లు అయితే ఉండటం జరుగుతుంది. అంటే సచివాలయానికి 5 వాలంటీర్లు ఉంటారన్నమాట. వాళ్ళ ద్వారానే పెన్షన్ పంపిణీ చేసే అవకాశం పూర్తి స్థాయిలో ఉంది. ఇక దివ్యాంగులు అంటే వికలాంగులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం ఈసారి పెన్షన్ అనేది భారీగా పెరిగింది. 6,000 రూపాయలు పెన్షన్ అయితే ఇవ్వబోతున్నారు. ఆగస్టు 1వ తేదీ నుండి 6,000 రూపాయల పెన్షన్ వస్తుంది. జూలై 1వ తేదీని మాత్రం వీళ్ళకి దాదాపు 9,000 రూపాయలు పెన్షన్ అందబోతుందని సమాచారం. 6,000 రూపాయలలో పెన్షన్ నార్మల్గా అయితే 3,000 పెన్షన్ పాత బకాయి అయితే గడిచిన 3 నెలల్లో ఉన్న 3,000 రూపాయలైతే నేరుగా వాళ్ళ ఖాతాల్లోకి పోతుందన్నమాట. ఈ పెంచిన పెన్షన్ని కూడా మనకి జూలై 1వ తేదీ నుండి అమల్లోకి రాబోతున్నాయి. వికలాంగులు ఎవరైతే ఉన్నారో వీరు ఇంటి దగ్గరే ఉండాలి. వాళ్ళకి ఇంటి దగ్గరకు వచ్చి అధికారులు ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షన్ అనేది చేతుల్లో పెట్టే వెళ్తారు. వీళ్ళందరూ ఎవరికి పెన్షన్ ఇచ్చినా ఇవ్వకపోయినా కానీ మంచాన పడిన వృద్ధులకి, అదేవిధంగా ఏదైనా పూర్తి స్థాయి వ్యాధి కలిగిన మంచానికి పరిమితమైన వారికి కూడా ఈ పెన్షన్ అనేది ఇంటి దగ్గరకు వచ్చి ఇవ్వటం జరుగుతుంది. ఈ పెన్షన్ పంపిణీ అనేది మహత్తరమైన కార్యక్రమం. ప్రతి నెల 1వ తేదీన టెన్షన్గా పెన్షన్ అనేది అందిస్తున్న విషయం మనకు తెలిసిందే. ఈ పెన్షన్ కానుక అనేది రాష్ట్రంలో కీలకమైన పాత్ర పోషిస్తున్న విషయం తెలిసిందే. ప్రజెంట్ అయితే దీన్ని వైఎస్ఆర్ పెన్షన్ నుంచి ntr Bharosa పెన్షన్గా మార్పు చేశారు. అయితే దీనిలో కొన్ని సామాజిక భద్రత పెంచడంలో మార్పులు ఉన్నాయి. 3000 నుంచి 4000 పెంపు ఏప్రిల్ 2024 నుంచి అమలు చేస్తున్నారు. దివ్యాంగులకు 6000 రూపాయలు, పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి మాత్రం నెలకు 15,000 రూపాయలు పెన్షన్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇక కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకు 10,000 రూపాయలకు పెంచటం జరిగింది. ఇక కొన్ని పెన్షన్లు అయితే ఉన్నాయి, అవి మాత్రం అసలు పెంచలేదు. వాటిలో ఎటువంటి మార్పులు చేర్పులు అయితే చెయ్యలేదు. అవి కూడా ఏంటో చూద్దాం. ఈ పెన్షన్ వరకు పెంపు అయితే చేశారు. వృద్ధుల వరకు, వికలాంగులకు, వితంతువులకు, ట్రాన్స్జెండర్లకు వీళ్ళందరికీ కూడా పెన్షన్లు అయితే పెంపు చేశారు. ఇంకా పెంచని పెన్షన్లు అయితే ఏమైతే ఉన్నాయో ఒకసారి చూద్దాం. డయాలసిస్ వ్యాధిగ్రస్తులకు ప్రైవేట్గా చేయించుకుంటే యథావిధిగానే 10,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నారు. గవర్నమెంట్లో కూడా డయాలసిస్ చేసుకున్న పేషెంట్స్కి 10,000 రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. సిక్లీ సెల్ వారికి కూడా 10,000 రూపాయలు, తలసేమియా ఉన్నవారికి కూడా 10,000 రూపాయలు, సివియర్ హిమోఫీలియా ఉన్నవారికి కూడా 10,000 రూపాయలు, సైనిక్ వెల్ఫేర్ పెన్షన్ 5,000 రూపాయలు, అభయహస్తం 500 రూపాయలు, అమరావతి ల్యాండ్స్ పీపుల్కి 5,000 రూపాయల పెన్షన్ అనేది యథావిధిగానే పంపిణీ చేయడం జరుగుతుంది. వీటిల్లో ఎటువంటి మార్పులు చేర్పులు అయితే చేయలేదు. ఏ ఒక్క పెన్షన్ కూడా మీకు చూపిన 7 పెన్షన్లు ఏమైతే ఉన్నాయో వీటిల్లో మార్పులు చేర్పులు అయితే చేయలేదు. ఇవి యథావిధిగానే గతంలో ఎంత అయితే ఉన్నాయో అదేవిధంగా పెన్షన్ పంపిణీ చేయటం జరుగుతుంది. ఇవి ప్రజెంట్ అయితే రాష్ట్ర వ్యాప్తంగా పెంచిన పెంచని పెన్షన్లు అన్నమాట. మిగిలినవన్నీ కూడా మనకి పెంచిన పెన్షన్లే. పెంచిన పెన్షన్లు అయితే మీకైతే ఈ వీడియోలో తెలియజేశాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను.